ఇక్కడ ఏదో జరిగింది. ఏం జరిగిందో నిజం చెప్పు చమన్ లాల్.
సార్, నా పేరు చమన్లాల్ కాదు, ప్యారేలాల్. కావాలంటే బోర్డు చూడండి. ఏ కౌన్ రే, మేరే షాప్ కో చమన్లాల్ బోర్డు లిఖే లగాయా?
వీడెవడో గేమ్ బాగా ఆడుతున్నాడు. నాటెంటో చూపిస్తాం. భరత్ ఈ ఏరియా సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఇమీడియట్గా నాకు కావాలి.
సార్, Okay sir.
ఆ రూమ్ డోర్ బ్రేక్ చేయాలంటే వాడి తాత దిగి రావాలి. There is no way to escape. He's trapped.
దొరికావురా Robinhood.
ఆయన Robinhood పట్టుకోవడానికి వచ్చారు. మా స్పెషల్ ఆఫీసర్.
స్పెషల్ ఆఫీసరా? మళ్ళీ మిస్ అయ్యాడు.
ఎవడాడు?
Robinhood మీద ఫస్ట్ కేసు పెట్టింది ఇతనే సార్. స్టాక్ బ్రోకర్ రామలింగేశ్వరరావు కొడుకు.
సార్, మా ఇంట్లో దొంగతనం జరిగింది. మా నాన్న సంపాదించింది మొత్తం పోయింది. నాన్న చనిపోయాడు సార్. ఆ దొంగ గురించి ఏం తెలియలేదు కదా.
I'm so sorry Ram, మేము ట్రై చేస్తున్నాం.
నా కుటుంబం నాశనం చేసినవాడిని ఖచ్చితంగా పట్టుకుంటాను. మీకు ఇది ఉద్యోగమే సార్, నాకు ఉద్యమం. ఉద్యమం.
టెక్నీషియన్స్ గా వచ్చిన 20-30 మంది ర్యాండమ్ గా పారిపోతున్నారు సార్.
ఎవరైనా పట్టుకున్నారా?
ఒకడిని ఆపడిగితే సినిమా షూటింగ్ అని చెప్పి ఆ డ్రెస్ వేసుకుని వచ్చామని చెప్పారు సార్.
ప్రతిసారి మనం ఫోకస్ షిఫ్ట్ చేసి వాడు ఎస్కేప్ అవుతున్నాడు.
ఎక్కడికి ఎస్కేప్ అయినా నేను మాత్రం వాడిని ఖచ్చితంగా పట్టుకుంటాను.
ఏరా హీరో అనుకుంటున్నావా? నన్ను దాటి వాడిని పట్టుకోగలవా?
మీకు ఉద్యోగమే సార్, నాకు ఉద్యమం. ఖచ్చితంగా పట్టుకుంటాను.
ఇంకోసారి కేసులో ఎక్కడ కనిపించినా, అసలు ఖాళీగా కనిపించినా ఆ Robinhood నువ్వేనని లోపలేసి కేసు క్లోజ్ చేస్తా.
అవును సార్, నేనే రాబిన్ హుడ్ని. ఈ రోజు నుండి నా పేరు కూడా రాబిన్ హుడ్డే. చేయండి సార్, అరెస్ట్ చేయండి.
ఇంకొక్క మాట మాట్లాడినా కాల్చి పడుతా.
చేయండి సార్, చేయండి, షూట్ చేయండి.
ప్లీజ్ నా మాట విను, అనవసరంగా ప్రాబ్లం ఎదుర్కోకు ప్లీజ్. ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
షరీఫ్, ఇక్కడ నుండి వాడి మూమెంట్స్ అన్నీ నాకు తెలియాలి.
సాయం చేసిన వాడికి కష్టం వస్తే సాయం పొందినవాడు అండగా నిలబడ్డం అన్నది ధర్మం. అబ్బబ్బబ్బబ్బా,
గ్రేట్ ఎస్కేప్ రా. నువ్వు నన్ను ఒక ఫ్యామిలీ ఫోటో క్రియేట్ చేయమన్నప్పుడు దేనికా అనుకున్నా, ఈ రోజు అది భలే యూజ్ అయిందిరా. రే ఏమైందిరా?
చిన్నప్పుడు దిక్కుమొక్కు లేకుండా రోడ్డున పడున్నప్పుడు ఒక పెద్ద ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టారు. అప్పటి నుంచి నాకు అన్నీ ఆయనే. ఈరోజు పోలీసులు నా దాకొచ్చారు, రేపు ఆయన దాకా వస్తారు. అదే జరిగితే ఆశ్రమంలో పిల్లలందరినీ దొంగల్లా చూస్తారు. ఉన్న ఒక్క లైఫ్ లైన్ వాడేశాను రా, ఛాన్స్ తీసుకోవద్దు. ఈ రోజు నుండి రాబిన్ హుడ్కి రెస్ట్ ఇచ్చేసి రేపే జాబ్లో జాయిన్ అయిపోతాను.
ఇప్పటికిప్పుడు నీకు జాబ్ ఇచ్చేది ఎవర్రా?
గ్రౌండ్ బ్రేకింగ్ అచీవ్మెంట్ భారతదేశపు సంతతికి చెందిన
ఏవి ఫార్మాస్ మెడికల్ క్యానబీస్ తో తయారు చేసిన ఓరల్ క్యాన్సర్ క్యూర్ కి
ప్రపంచ వ్యాప్తంగా ప్రశంసలు పొందుతున్నాయి.
The Indian Medical Council has issued a license to start a second unit in India. By such, congratulating AV Pharmaceuticals Company and MD Mr. Abhinav Vasudev.
Good morning sir.
Good morning.
Breeze మరీ ఎక్కువ ఉంది ఈరోజు.
హే, సూట్ చాలా బాగుందయ్యా.
Thank you so much sir, means lot coming from actually.
కానీ నువ్వే సూట్కి సెట్ అవ్వాలా, మార్చాయి. ఓకే
భ్రష్టుడా.
ఇండియాలో నీ కంపెనీకి పర్మిషన్ లేదని ఇక్కడ పెట్టావు. ఇప్పుడు అదే ఇండియాలో కంపెనీ పెట్టమని లిటరల్గా నిన్ను బతిమాలుతున్నారు. ఏ చివర్రా నువ్వు. రే, ఈ టైంలో నువ్వు తాగాల్సిన కాఫీ కాదురా, షాంపెయిన్.
మూడ్ లేదురా.
ఏమైంది?
నా కూతురు హర్ట్ అయింది.
దేనికి?
So if you could all join me in congratulating the wonderful efforts of our MD, Mr. Abhinav Vasudev, and his daughter.
Miss, what's her name?
I don't know. I know her as Avi's daughter.
<laughs> Mr. Abhinav Vasudev's daughter.
Darling, he's an amnesia patient. వాడికి వాడి వైఫ్ నేమే గుర్తుండదు.
నేనేం గుర్తుందిగా డాడ్? ఎంతో మంది ఫేమస్ పర్సనాలిటీస్ పిల్లలు వాళ్ళంత ఫేమస్ కాకపోవటానికి కారణం ఏంటో తెలుసా డాడ్? వాళ్ళకి టాలెంట్ లేక కాదు, వాళ్ళ టాలెంట్ని ఎవరూ గుర్తించలేక. To grow, I must go away from you.
ఒక ఇన్సిడెంట్ పట్టుకోండి ఏంటి నువ్వు?
ఒక్కటి కాదు dad, I've been facing this since childhood. నా ఫేవరెట్ స్కూల్లో అడ్మిషన్ కోసం పగలు రాత్రి కష్టపడి ఎంట్రన్స్ టెస్ట్ ఇచ్చాను. ఎక్సైటింగ్గా ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం ప్రిన్సీ రూమ్కి వెళ్తే, నీకు రిజల్ట్స్తో ఏం పని, నువ్వు అభినవ్ వాసుదేవ్ డాటర్వి అని అడ్మిషన్ ఇచ్చింది. మన కంపెనీలో నేను ఎగ్జిక్యూట్ చేసిన ఫస్ట్ ప్రాజెక్ట్ ఎంత సక్సెసో నీకు తెలుసు. మన కాంపిటీటర్ కంపెనీస్ నుంచి అప్రిసియేషన్ లెటర్స్ కూడా వచ్చాయి. నిన్ను అవుట్గ్రో చేస్తున్నానని అనుకున్నావో ఏమో, క్యాబిన్ ఉంచావు, వర్క్ లేకుండా చేసావు.
వద్దు జ్యోతి, వద్దు వద్దు.
ఏంటి ఎమోషనల్ అవుతున్నావా?
బయట టాలెంట్ కోసం అంతా వెతుకుతూ ఇంట్లో టాలెంట్ని గుర్తించకపోతే బాధగానే ఉంటుంది కదా సార్. అది వినగానే ఎందుకో కళ్ళల్లో నీరు కిర్రని తిరిగాయి సార్.
టాలెంట్ ఉండడం వేరు, టాలెంట్ ఉందని ఊహించుకోవడం వేరు. ఈ కథకి ఇంకో యాంగిల్ ఉంది. రాత్రి పగలు తన కష్టపడి చదివి రాసిన ఆన్సర్స్ చూసి టీచరు ఫిట్స్ వచ్చి పడిపోయాడు. ఆ టీచర్ని హాస్పిటల్ అడ్మిట్ చేసి ప్రిన్సిపల్ స్కూల్ అడ్మిషన్ రిజెక్ట్ చేసింది. డాటర్ డిసప్పాయింట్ అవ్వకూడదని డబ్బుతో సీట్ కొనేశాడు.
లంచం ఇచ్చారా?
What? Within a week company value 15% పడిపోయింది. Do you know how much does it cost?
Dad, you know what? నేను చేసిన ప్రాజెక్ట్కి మన కాంపిటీటర్ కంపెనీస్ నాకు అప్రిసియేషన్ లెటర్స్ పంపించారు.
ఎందుకు పంపరు? ప్రాఫిట్ వాళ్ళకేగా.
Are you proud of me dad? Uncle, ఎంత హ్యాపీ మూమెంట్లో డల్గున్నారేంటి?
తలనొప్పిగా ఉందమ్మా.
తలనొప్పా? దేనికి?
తలనొప్పి దేనికి వస్తుందమ్మా? తలకేగా.
You right.
వద్దు వద్దు వద్దు.
ఈసారి ఎందుకు ఏడుస్తున్నారా?
ఇందాక తలనొప్పి తలకొస్తుంది అన్నారు కదా సార్, అది వినగానే ఎందుకు కళ్ళలో నీళ్ళు Exactly sir.
గిర్రని తిరిగాయా? చెప్పు తీసుకో bloody idiot full.
Stop it రా.
అసలే తను ఇండియా వెళ్తానంటుందని నేను స్ట్రెస్ అవుతుంటే.
ఇండియానా? ఇదేం ట్విస్టు?
నీళ్లు లేని చోట చేప, ఇంపార్టెన్స్ లేని చోట నేను ఉండలేము జ్యోతి.
మ్యామ్, ఎవరో కంటిన్యూస్గా కాల్స్ చేస్తున్నారు మ్యామ్.
ఎన్నిసార్లు కాల్ చేస్తున్నారంటే ఎవరో నన్ను ఇంపార్టెంట్గా ఫీల్ అవుతున్నారు.
పవిత్ర వదిన కూతురేనా మాట్లాడేది?
ఎవరు?
నేను నీ అత్తయ్యనమ్మా, రుద్రకొండ నుండి కాల్ చేస్తున్నాను. తాతయ్యకి ఒంట్లో అస్సలు బాలేదు, నిన్ను చూడాలని కలవరిస్తున్నాడు. మా కుటుంబం అంతా నీ కోసం ఎదురుచూస్తుంది, వస్తావు కదా?
వాట్? నీకేమైనా పిచ్చా? మీ అమ్మ నేను ఆస్ట్రేలియా వచ్చేసాక లిటరల్లీ మమ్మల్ని విలేజ్ రెడీ చేశారు. కనీసం నీ గురించి కూడా ఎప్పుడు కాల్ చేయలేదు. అసలు ఎంత ఇన్హ్యూమన్ పీపుల్ అంటే పవిత్ర లేదు అని కబురు పంపిస్తా కూడా ఎవరు రాలేదు. అలాంటి మనుషుల దగ్గరకు వెళ్తానని ఎలా అంటావు?
డాడ్, తప్పులు మనుషులే చేస్తారు, వాటిని సరిదిద్దాల్సింది కూడా మనుషులే.
తను వెళ్ళనివరా?
అంత దూరం అది ఆ మనుషుల మధ్య కంటే.
రేయ్, తను సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేదాకా నాది రెస్పాన్సిబిలిటీ.
తేడా వస్తే
తల తీసేయ్.
నేను వెళ్ళను అంకుల్. ఎవ్రీ మినిట్ కాల్ చేసి మెసేజ్ చేసి టార్చర్ చేస్తారు. అక్కడికి వెళ్ళినా ఇక్కడే ఉన్నట్టుంటుంది.
చూడమ్మా, మా ఫ్రెండ్షిప్ మీద నీ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఈ 10 రోజులు నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు. నీ అప్డేట్స్ అన్నీ వాడికి చెప్పు, వాడు నాకు చెప్తాడు, నేను ఈడికి చెప్తాను, నువ్వు వాడికి చెప్పక్కర్లేదు. అరే జ్యోతి, ఆ ఏవియేషన్ వాళ్ళకి టచ్లోకి వెళ్ళి, అలాగే ఇండియాలో నెంబర్ 1 సెక్యూరిటీని హైర్ చేయి.
రిపోర్టింగ్ సార్. Will do it sir. Done sir.
తేడా వస్తే
మొండెం తీసేయండి.
సో సెక్యూరిటీ ఏజెన్సీ గురించి ఇండియాలో రోలెక్స్కి కాల్ చేయనా?
ఎందుకు? నువ్వు ఆ రోలెక్స్ గారు కలిసి కమిషన్ కొట్టిద్దామనా? నేను మనుషులు నమ్మను, గూగుల్నే నమ్ముతాను.
స్వామి.